Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వధేత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, మనకి ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటిది ఏంటంటే కుజుడుకు సంబంధించింది. చాలామంది స్తంభన అనుకుంటున్నారు, కానీ కుజ స్తంభన కాదు అది. కుజుడు నీచ పొందుతున్నాడు. ఎప్పటి నుంచి అంటే మనకి అక్టోబర్ ఇరవై ఒకటో తేదీ నుంచి నీచ పొంది కరెక్ట్గా డిసెంబర్ ఆరో తేదీ ఆరు ఏడు తేదీల్లో మళ్ళీ వక్రిస్తాడు. అదే నీచపడి వక్రిస్తాడు. వక్రించి జనవరి ఇరవై రెండో తేదీ వరకు వక్రించి మళ్ళా కర్కాటకంలోనే ఉంటాడు. అంటే దాదాపుగా ఆయన ఎంటర్ అవ్వడము ప్లస్ వక్రించి అక్కడే ఉండడం. దీన్ని బట్టి ఏమంటారంటే ఎక్కువ కాలం ఉంటున్నాడు కాబట్టి స్తంభన అనుకుంటారు. కానీ స్తంభన అనేటువంటిది ఏంటంటే అసలు ఎక్కడా కూడా కొన్ని డిగ్రీలు కూడా ముందుకు కదలకపోతే దాన్ని స్తంభన కింద తీసుకోవాలి. స్లో మూమెంట్ ఉంది కాబట్టి కొంతమంది స్తంభన అంటారు. బట్ అక్కడ ఇచ్చే ఫలితం చూడాలి. స్తంభించినా వక్రించినా నీచబడ్డా, అంటే ఒకవైపు నీచబడి ఉన్నాడు, వక్రించున్నాడు. ఆ నీచబడినటువంటి ప్లానెట్ ఏ రాసుల్ని చూస్తుంది, ఏ గ్రహాలను వీక్షిస్తుంది అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ యొక్క ఫలితాలు ఏవైతే ఉన్నాయో చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ఏ ఏ లగ్నాల వారికి, లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోండి, ఎటువంటి మంచి జరగనుంది, ఎటువంటి విషయాల్లో వీళ్ళకి జాగ్రత్తలు చూసుకోవాలి, ఏ పరిహార మార్గాలు చేసుకోవాలనేటువంటిది ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుంభలగ్నము కుంభరాశి. కుంభం వారికి కనుక చూసుకున్నట్లయితే లగ్నంలో శని యొక్క వక్రగతి, శని మళ్ళీ స్ట్రైట్ అవుతున్నాడు కుంభం వారికి. అష్టమ ఆరవ స్థానంలో కుజుడి యొక్క నీచ స్థానం, నీచం జరుగుతూ అక్కడ ఆ భాగ్యంలో ఉండే రవిని చూస్తుంది. దీనివల్ల ఏమిటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడైతే శని రాశిలో ఉండి కుజుడు దృష్టి ఉందో కొంచెం స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది. ఎట్లాంటి వాటి మీద చేసే పనులు వీళ్ళకి కావ కానివ్వండి, ఇన్వెస్ట్మెంట్స్ వల్ల కానివ్వండి, విదేశాలకు వెళ్ళలేకపోతున్నాను అనేటువంటి ఒక స్ట్రెస్ కానివ్వండి, గతంలో ఎక్కడో ఇన్వెస్ట్మెంట్ చేసాం అది ఇంకా ముందుకు రావట్లేదు అనేటువంటి స్ట్రెస్ మాత్రం పన్నెండవ అధిపతి రాశిలో ఉంటూ కుజుడి యొక్క దృష్టి ఉన్నందుకు ఇటువంటివి జరుగుతాయి. కొంత జీవిత భాగస్వామితో కూడా కొంత స్ట్రెస్ అవుతూ ఉంటారు ఈ టైంలో.
అయితే దీంతో పాటు మరి మంచి కూడా ఉంటుందని చెప్పుకున్నాం కదా. ఆరులో ఉండే కుజుడు ఎప్పుడైనా నీచం నీచభంగం జరిగినప్పుడు కోర్టు కేసెస్ లేదా పోటీ పరీక్షల్లో, కాంపిటీషన్ ఎగ్జామ్స్లో, లేనట్లయితే కొన్ని ఆటలు ఉంటాయి మనకి. అంటే చూడండి, స్పోర్ట్స్ రంగాల్లో ఉండేటువంటి వారికి చాలా బాగా కలిసి వస్తుంది. నీచబడ్డ కుజుడు నీచబడ్డ రవిని చూస్తున్నందుకు పర్టికులర్గా పదహారు అక్టోబర్ నుంచి నీచబడుతున్నాడు రవి. కానీ ఇరవై ఒకటి అక్టోబర్కి ఎప్పుడైతే మనకి కుజుడు ఆరో స్థానంలోకి ఎంటర్ అవుతాడో అక్కడ ఒక ఇరవై ఐదు రోజుల పాటు రవి మారే వరకు కూడా మంచి యోగాన్ని ఇస్తాడు అక్కడ. అంటే మీరు ఏదైతే స్పోర్ట్స్, గవర్నమెంట్ అండ్ అదేవిధంగా డిఫెన్స్ రిలేటెడ్ వాటిలో జాబ్ సంపాదిద్దాం అనుకునేటువంటి వారికి వీటన్నిటికీ మంచి యోగాన్ని ఇస్తాడు. మరి ఇదే కుంభం వారికి ఎప్పుడైతే సప్తమాధిపతి తొమ్మిదిలోకి వెళ్ళాడో ఇక్కడ రెండో మ్యారేజ్ అవ్వడానికి తండ్రి నుంచి ఎప్పటి నుంచో గవర్నమెంట్లో కొన్ని ఆగిపోయినా ఉంటాయి, ప్రావిడెంట్ ఫండ్ లాంటివి ఏవో ఏదో కారణం చేత ఆపేస్తారు. అలాంటివి కొన్ని సంవత్సరాల నుంచి తిరుగుతున్నా కానటువంటిది అక్టోబర్ పదహారు నుంచి నవంబర్ పదహారు మధ్యలో మీరు కొంచెం సీరియస్గా కనుక తిరిగినట్లయితే అక్కడ కొంచెం తొందరగా వర్కౌట్ అవుతుంది. అందులో ముఖ్యంగా అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి అయితే ఇంకెక్కువ అవుతుంది, ఎందుకంటే కుజుడు వచ్చి నీచభంగ రాజయోగాన్ని ఇస్తున్నాడు కాబట్టి. అలాగే కొన్ని లాంగ్ జర్నీస్ వల్ల, కొన్ని మెడికల్ రిలేటెడ్ సంబంధించిన విద్యల వల్ల కూడా కలిసి రావడము, కొంత ధైర్యంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవడం వల్ల కలిసి రావడము, ఇట్లాంటివి కూడా ఖచ్చితంగా గోచరిస్తున్నాయి ఇక్కడ. అలాగే ఇక్కడ మరొక విషయం ఏంటంటే, ఈ సహజంగా ఫస్ట్ మ్యారేజ్ సంబంధించిన విషయాల్లో కానీ సెకండ్ మ్యారేజ్ విషయాల్లో కానీ ఇక్కడ రవి ఎప్పుడైతే నీచపొంది నీచభంగ రాజయోగం జరుగుతుందో ఇక్కడ వచ్చేటువంటి వ్యక్తులు కూడా డిఫెన్స్ రంగాల్లోని, మెడికల్ రంగాల్లోని, ఆరోగ్యానికి సంబంధించిన ఎనీ రంగం, సెక్యూరిటీస్ రిలేటెడ్ సంబంధించిన ఎనీ రంగం, అంటే ఇప్పుడు మిలిటరీ అంటే సరిహద్దులోనే ఉండాల్సిన అవసరం లేదు. ఒక్కోసారి సాఫ్ట్వేర్ రంగాల్లో ఉన్నారనుకోండి, వాళ్ళు సెక్యూరిటీ సర్వీసెస్లో ఉంటారు వాళ్ళు. కాబట్టి అట్లాంటి వింగ్స్లో ఉండేటువంటి వాళ్ళతో మీకు వివాహం కుదరడం, అది స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు, ఇటువంటి చూపిస్తుంది ఎక్కువగా. అలాగే మీరు చేయవలసిన దేవతా ఆరాధన ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే శని, కుజ, రవి, కేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. అదేవిధంగా నాగ ప్రతిష్ఠ చే నాగ ప్రతిష్ఠ చేసిన దగ్గర ప్రదక్షిణం చేసుకోండి. మరియు వీటితో పాటు గోవులకి బెల్లము, గోధుమ రవ్వ, గ్రాసము మరియు అదేవిధంగా చూసుకున్నట్లయితే కందులు అంటారు, అంటే కందుల ప్లేస్లో దానం అయితే కందులు ఇస్తారు, క్యారెట్స్ తినిపించండి. అన్ని విధాలా మీకు బాగుంటుంది. మరియు ఈ గోచారం అనేటువంటి దేశ ప్రపంచ వ్యాప్తంగా కూడా ఎటువంటి ఫలితాలు ఇస్తాయో కూడా తెలుసుకుందాం. ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితాంబ గారుగా భావిస్తూ, ఇక్కడ ముందుగా మేషలగ్నం వారికి కనుక చూసుకున్నట్లయితే మేషం వారికి లగ్నాధిపతి నీచ పొందుతున్నాడు, గుర్తుపెట్టుకోండి. అంటే లగ్నాధిపతి నీచంలోకి వెళ్తున్నాడు, అది మరలా అక్కడి నుంచి శనిని వీక్షిస్తున్నాడు అన్నప్పుడు పర్టికులర్గా వీళ్ళకి దీంట్లో రవి ఎప్పుడైతే మనకి తులారాశిలోకి ఎంటర్ అవుతాడో రవికున్న ఫలితం ఏమిటి అంటే ప్రపంచవ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా కానీ ఉండేటువంటి ఫలితాలు ఏమిటి, మీ లగ్నరీత్యా వచ్చేటువంటి ఫలితాలు ఏమిటి అంటే, ఒకటి మీ లగ్నాధిపతి ఎప్పుడైతే నీచ పొందుతున్నాడో ఇక్కడ మీరు జాగ్రత్త పడవలసిన అంశము పర్టికులర్గా వాహనాల మీద వెళ్ళేటప్పుడు, ఏదైనా భూములు కొనుగోలు చేసేటప్పుడు ఈ పర్టికులర్ టైంలో ఇందాక నేను మీకు చెప్పాను కదా, అక్టోబర్ ఇరవై ఒకటో తేదీ నుంచి మనకి మధ్యలో మనకి డిసెంబర్ ఆరో తేదీ వరకు ఆయన అక్కడ నుండి వక్రిస్తాడు. దాని తర్వాత అని అనుకున్నాం డిసెంబర్ ఆరు నుంచి, అండ్ జనవరి ఇరవై రెండు వరకు అక్కడే ఉండి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాడు, మిథునంలోకి వెళ్ళిపోతాడు. సో ఈ టైం అంతా కూడా కాకపోతే ఏంటంటే ఈ యొక్క సంవత్సరం కుజుడి యొక్క సంవత్సరం, క్రోధినామ సంవత్సరం, మంగళుడితో స్టార్ట్ అయింది కాబట్టి ఆయన నీచ పొందినప్పుడు మరింత జాగ్రత్తగా ఉండాలి. అయితే ఇక్కడ భూములు, గృహ నిర్మాణ సంబంధించినటువంటిది, వాహనాల మీద వెళ్ళేటప్పుడు ఏదైనా సబ్జెక్ట్స్, కొత్త కొత్త సబ్జెక్ట్స్ అవి ట్యూషన్స్ కనో లేకపోతే ఆన్లైన్లో మనీ కట్టి ఆ సబ్జెక్ట్స్ తీసుకోవడమో కొన్ని కొన్ని చేస్తూ ఉంటారు డిఫరెంట్గా. అటువంటి విషయాల్లో మరియు తల్లిగారి ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది కుజుడు నీచిపడినందుకు. మరి అదే కుజుడు వక్రించి శనిని కూడా చూస్తాడు. ఎక్కడ ఉంటాడు శని? పదకొండవ స్థానంలో ఉన్నాడు ప్రజెంట్. సో వ్యాపార సంబంధించిన ఎక్కడికైనా ఈవెంట్స్కి వెళ్ళినప్పుడు, లేనట్లయితే ఒక్కోసారి చూడండి లాంగ్ డ్రైవ్స్కి వెళ్తుంటారు సరదాగా అందరూ కలిసి, అలాంటిది ఏదైనా ఆహ్లాదకరమైన ప్రదేశాలకు, అందులో ముఖ్యంగా జల ప్రదేశాలకు వెళ్ళినప్పుడు, ఎందుకంటే జలరాశుల్లో ఉన్నటువంటి కుజుడు వీక్షించి చూస్తున్నాడు. ఎప్పుడైనా ఈ పాపగ్రహాలు జలరాశుల్లో ఉన్నప్పుడు దాని ప్రభావాన్ని పెంచుతూ ఉంటాయి. మనం లాస్ట్ టైం చెప్పుకున్నాం పది నెలల క్రితం, రాహువు జలరాశుల్లోకి వస్తున్నాడు, జల ప్రళయాలు వస్తాయని. ఎందుకంటే జలరాశుల్లో ఉన్నాడు కాబట్టి ఏంటంటే ఈ జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. మరి ఇక్కడ మంచి కూడా అన్నారు కదా, ఏమిటంటే ఆ మంచి ఏమైనా ఉంటుందా అంటే ఇక్కడ రవి ఎప్పుడైతే మనకి సిం తులారాశిలోకి సంచరిస్తాడో, అంటే పర్టికులర్గా ఈ అక్టోబర్ పదహారు నుంచి నవంబర్ పదహారు సమయంలో గుర్తుపెట్టుకోండి, అక్టోబర్ పదహారు నుంచి నవంబర్ పదహారు మధ్యలో రవి తులలోనే ఉంటాడు. ఎప్పుడైతే తులారాశిలో ఉంటాడు రవి, ఆ సమయంలో ఈ కుజుడి యొక్క దృష్టి రవి మీద పడ్డందుకు పార్ట్నర్స్ వల్ల కానీ లేకపోతే జీవిత భాగస్వామి వల్ల కానీ ఒక గొడవలాగా జరిగి మళ్ళీ అది మంచిగా, అంటే కొంత స్ట్రెస్ ఉంటుంది ఆ పార్ట్నర్స్ పార్ట్నర్స్ బిజినెస్లు అండ్ అలాగే సంతాన సంబంధించినటువంటి విషయాలు. ఒక్కోసారి చూడండి, అమ్మ సంతానం ఇంకా కలగరన్నారండి కానీ ఏంటో లక్కీగా అయింది అంటూ ఉంటాం. లేదా రాజకీయ సంబంధించిన, ఎందుకంటే పంచమాధిపతి నీచభంగ రాజ్యంలోకి వెళ్ళాడు అక్కడ కాబట్టి మేషం వారికి సడన్గా ఏదో ఒక అంటే ప్రభుత్వం మీద ఏదో వ్యతిరేకత రావడం వల్ల మీరు దాని ద్వారా మీరు హైలైట్ అవ్వడము మేషం వారు పర్టికులర్గా ఇట్లాంటివి చూపిస్తున్నాయి. Because of పంచమం ఈ సంతానాన్ని, ఫ్రెండ్స్ని, మీ యొక్క ఆలోచన విధానాన్ని, మీ యొక్క ప్లానింగ్ని మరియు అదేవిధంగా రాజకీయ సంబంధించిన విషయాల్లో సడన్గా ఒక మిరాకిల్ లాగా జరిగేటువంటి యోగాన్ని ఇస్తాడు అక్కడ రవి. కాబట్టి ఈ జాగ్రత్తలు ఇవి తీసుకోవాలి. మరి రెమెడీ ఏం చేసుకోవాలి? కుజుడు శని గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. వీలైతే రవిగ్రహం దగ్గర కూడా దీపారాధన చేయండి. గోవుకి బెల్లము క్యారెట్స్ తినిపించండి, అన్ని విధాలా బాగుంటుంది. ఇక మనము దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఎటువంటి ఫలితాలు వస్తాయో కూడా తెలుసుకుందాం.